తిరుపతి తిరుపతి రావాలి రావాలి తిరుపతి రావాలి.
ఆ రండమ్మా రండి. జగిత్యాల జగిత్యాల, కోరుట్ల కోరుట్ల, ఇడిక్యాల్ ఇడిక్యాల్. అమ్మ, మనం ఎక్కడున్నామో కనుక్కో.
కనబడతలేదారా? అగో కరీంనగర్.
అమ్మ, మనం ఇప్పుడు ఎటు పోతున్నామే?
అబ్బ Kannayya, ఏం తెలియనట్టే మాట్లాడుతున్నావేంద్రా? తిరుపతి అరుణాచలం వెళ్తున్నాం. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం? రైల్వే స్టేషన్కి. ఎట్లా పోతాం? ట్రైన్లా ట్రైన్లా.
అవునమ్మా, మన రైల్వే స్టేషన్ మాత్రం సూపర్ ఉంది.
అవునరా, నేను కూడా ఇంత మంచిగా ఉంటుందని అనుకోలేను. మన డాడీ అందుకే ఇక్కడికి వెళ్ళి బుక్ చేసిండు.
అవునే, మనం ఇంతకు పొద్దున లేచి నుంచి ఎట్లా రెడీ అయినామే? ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. Hi friends, welcome back to our channel Trends Adda.
Two thousand twenty ఫోర్లో అయితే మేము తిరుపతి అరుణాచలం అయితే వెళ్ళినాం. ఇప్పుడు two thousand twenty five second time కూడా అరుణాచలము తిరుపతి అయితే వెళ్తున్నాం.
లాస్ట్ ఇయర్ అయితే మేము ఫ్లైట్లో పోయి ఫ్లైట్లో వచ్చినాం. ఈసారి అయితే మేము ట్రైన్లో వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మా లగేజ్ అయితే ఈ మొత్తం మూడు బ్యాగులు అయితే సెట్ చేసినాం. మేము లాస్ట్ ఇయర్ తీసుకువెళ్ళిన బ్యాగ్ ఇది కూడా, ఇది కూడా అదే, ఇది కూడా అదే. ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ మూడు బ్యాగులు పట్టుకుపోయినాం, ఇప్పుడు కూడా మూడు బ్యాగులు తీసుకువెళ్తున్నాం.
మేమైతే ట్రైన్ కరీంనగర్ నుంచి తిరుపతికి బుక్ చేసినాం. సో మా ఇంటి దగ్గరికి వెళ్ళి కరీంనగర్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికైతే మేము కార్లో వెళ్తాం.
ఇంట్లో కొబ్బరికాయ కొట్టడం అయితే అయింది. ఇప్పుడు పోసమ్మ తల్లి దగ్గరికి పోయి కొబ్బరికాయ కొట్టి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వస్తాం.
ఫ్రెండ్స్, పోసమ్మ టెంపుల్కి అయితే వచ్చినాం. మా అమ్మ కొబ్బరికాయ అయితే కొడుతుంది. మేము ఇవాళ సాయంత్రం మూడంగా అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతాం కరీంనగర్కి. కరీంనగర్లో సెవెన్కి అయితే మాకు ట్రైన్ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడే పోచమ్మ గుడి నుంచి వచ్చినాం. ఇప్పుడైతే నరసింహస్వామి గుడికి అయితే వెళ్తున్నాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఫ్రెండ్స్, ఇక నరసింహస్వామి వారి దర్శనం అయితే అయింది. ఇక మా ట్రైన్ జర్నీ నైట్ కాబట్టి మేమైతే ట్రైన్లో తినడానికి చపాతీలు అయితే చేసుకుంటున్నాం. ఇక మా ఇంటి నుండి అయితే రైల్వే స్టేషన్కు బయలుదేరుతున్నాం.
ఫ్రెండ్స్, కరీంనగర్ అయితే చేరుకున్నాం. ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, స్టేషన్ చాలా బాగుంది, అచ్చ మోటార్ లెక్క ఉంది. ఫ్రెండ్స్, కరీంనగర్ రైల్వే స్టేషన్ చూడండి, చాలా బాగా చేశారు. ఇక్కడ ముంగట కరీంనగర్ అని రాసింది. ఇక్కడ మంచిగా కూర్చోవచ్చు. అటుపక్క అయితే ట్రైన్స్ అయితే అవన్నీ వస్తాయి. చాలా బాగా డెకరేషన్ చేశారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముంగటైతే కరీంనగర్ అని ఇంగ్లీష్లో ఉంది, ఇంకొకటి హిందీలో ఉంది. అటు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా వైట్గా. ఫ్రెండ్స్, ఇక్కడ కరీంనగర్ రైల్వే స్టేషన్ ముంగట అయితే గార్డెన్ అయితే చాలా బాగా చేశారు. మనం వెయిట్ చేయాలంటే ఇక్కడ వెయిట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, చాలా బాగున్నది గార్డెన్ అయితే. ఫ్రెండ్స్, స్టేషన్కి ఆపోజిట్ అయితే అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం గార్డెన్ చేశారు. ఫ్రెండ్స్, లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం. ఫ్రెండ్స్, లోపల అసలు రైల్వే స్టేషన్ లెక్క లేదు, మొత్తం ఎయిర్పోర్ట్ లెక్క ఉంది టోటల్. చూడండి ఫ్రెండ్స్, ఈ రైల్వే స్టేషన్ అంటే ఎవ్వరు నమ్మరు. ఇప్పుడు మనం అయితే రైలు దగ్గరికి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్. రండమ్మా రండి. జగిత్యాల జగిత్యాల, కోరుట్ల కోరుట్ల, ఇడిక్యాల ఇడిక్యాల, రైకల్ రైకల్, మెట్పల్లి మెట్పల్లి, రండమ్మా రండి. జగిత్యాల.
ట్రైన్లోకి వెళ్తున్నాం అయితే బిజినెస్, న్యూ బిజినెస్ Kannayya.
ఇక్కడ జగిత్యాల పోదు పోదా, ఇడిక్యాలు పోదు, రైకల్ పోదు, కోరుట్ల పోదు, మెట్పల్లి
పోతుంది ఎందుకు పోదు పోతుంది ఆర్మూర్, మెట్పల్లి, కోరుట్ల, నిజామాబాద్.
ఇట్లా Kondapur, upcoming city Kondapur.
Friends, మాకైతే night seven o'clock train ఉంది. మేము కొంచెం ముందే వచ్చినాం, ఎందుకంటే ఇక్కడ రైల్వే స్టేషన్ మొత్తం చూద్దామని. సో ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ ముందైతే వచ్చినాం. సో దాదాపు రైల్వే స్టేషన్ అంతా తిరుగుతున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక ట్రైన్ ఉంది. ఈ ట్రైను మేము తిరుపతి వెళ్ళే ట్రైనే. ఇది సెవెన్ ఫిఫ్టీన్కు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సిక్స్ ఫిఫ్టీన్కి అట్లా డోర్స్ ఓపెన్ చేస్తారట. సో మేము మా రిజర్వేషన్ ఎక్కడుందో ఆ భోగి అయితే లెంకుంటున్నాం. సో అట్లా ఈజీ అవుతుంది మాకు. ఫ్రెండ్స్, ఇక మొత్తం ట్రైన్ అయితే కన్నయ్యకి చూపిస్తున్నా. Kannayya ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ట్రైన్ ఎక్కిందంటే మళ్ళీ ఈరోజు ట్రైన్ ఎక్కుతుండు. మధ్యలో మధ్యలో లోకల్ ట్రైన్ ఎక్కినా కానీ ఇట్లా ట్వెల్వ్ అవర్స్ జర్నీ ట్రైన్ అయితే ఎక్కలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు.
ఫ్రెండ్స్, మాతోనైతే మా బావ కూడా తిరుపతికి వస్తుండు. మా బావ అయితే ఇక్కడ సీటు, మా అయితే ఎక్కడ అంటే చూపిస్తారండి.
ఇక్కడ
ఫ్రెండ్స్ మాకు వచ్చేసరికి ఇగో ఎయిట్ టెన్ ట్వెల్వ్ ఇక్కడ వచ్చినాయి. ఇక మా అల్లునికి అయితే అక్కడ ఇంకో భోగిలో వచ్చింది. ఇక ట్వెల్వ్ అవర్స్ జర్నీ కాబట్టి అన్ని రెండింటికి అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి ఈజీగా అయితే మేము మళ్ళీ కనెక్ట్ కావచ్చు.
నీ పేరేంటిది?
M Himanshu,
నీ పేరేంటిది? మీ టౌన్ పేరేంటి చెప్పు.
Shuhanshu,
మీరు ఎటు వెళ్తున్నారు?
Tirumal.
Tirumala. Hi చెప్పు camera.
Hi, where are you going?
Tirupati.
Me also going Tirupati.
Okay.
Friends మేము టూ టైర్ ఏసీ బుక్ చేసుకున్నాం. సో ఒక క్యాబిన్లో నాలుగు సీట్లు ఉంటాయి, దానికి ఆపోజిట్ రెండు సీట్లు ఉంటాయి. సో మేము తాత్కాలం వేసుకోవడం వలన మాకు మొత్తం అప్పర్ క్లాసెస్ వచ్చింది, అంటే కింద కాకుండా మీద ఉంటుంది. మీకు చూపిస్తాను ట్రైన్ ఎక్కిన తర్వాత. ఫ్రెండ్స్ మన చిన్న Kannayya వస్తే వస్తేనే అటుకులు స్టార్ట్ చేసిండు. ఆకలి బాగా అవుతుందా చిన్న Kannayya?
ఇంట్లో కాదు, బయటకు పోతే మాత్రం ఆకలి ఫుల్ అవుతుంది.
ఇంటికాడ ఉన్నప్పుడు తినని తినడు కానీ అటు పోతే కలాస్ అత్తకత్తనే అటుకులు బోని చేసిండు. ఫ్రెండ్స్ చిన్న Kannayya ని చూసినాక మాకు కూడా ఆకలి అవుతుంది. ఇప్పుడు మేము కూడా అటుకులు బుక్కుతున్నాం ఇక్కడ. ఫ్రెండ్స్ ఎవరు జర్నీ అయినా ఏ టూర్ పోయినా అందరికీ బెస్ట్ అటుకులే. సో ఈ అటుకులు ఈ టూర్లో తిన్నంత టేస్ట్ ఇంటికాడ అయితే రావు. మేము మా చిన్న Kannayya చూసి మేము కొంచెం స్టార్ట్ చేసినాం, మాకు ఆకలి. ఎలా ఉన్నాయి అటుకులు?
చాలా బాగున్నాయి.
అందుకే చిన్న Kannayya మోడల్ అంటారు,
చిన్న Kannayya అని మోడల్ అంటారట. ఏం మోడల్?
చిన్న మోడల్.
చిన్న మోడల్.
అమ్మా అటుకులు ఎట్లున్నాయి?
సూపర్ సూపర్.
అందుకే నువ్వు ఏక వేరేతో చేయించినావా
అక్కతోటి నేను చేతి మంచిగా ఉన్నాయారా?
ఏమో.
ఇక చిన్న Kannayya అయితే చూడండి ఎంత స్టైల్గా ఫోటో దిగుతుండో. అవో బొమ్మనా లేకపోతే చిన్న కన్నయ్యనా? ఇప్పుడు కదిలిండవు ఫోటో కోసం ఇవరి దాకా స్టాచ్యూ లెక్కున్నాడు. ఫ్రెండ్స్ నైట్ వ్యూ చూడండి, రైల్వే స్టేషన్ ముంగట కరీంనగర్ మొత్తం లైటింగ్ తోటి సూపర్గా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ట్రైన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా వన్ అవర్ ఉంది ట్రైన్ స్టార్ట్ అయ్యే వరకు అయితే. ఇప్పుడైతే ట్రైన్ డోర్స్ డోర్స్ అయితే తీశారు. ఇప్పుడు మేమైతే ట్రైన్లోకి అయితే వెళ్తాం.
చూడండి చూడండి.
చిన్న Kannayya మొత్తం సైకిల్ చేస్తుండ్రు చెప్పమంటే. అలాగే మా సీట్ ఎలా ఉందో కొంచెం చూపిస్తాం. Let's go.
Let's go. Friends night view చూడండి, ఈ రైల్వే స్టేషన్లో ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
పోంపా ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ట్రైన్ ఎక్కుతున్నాం, ఏసీ సెకండ్.
ఇక టైం ఉంది కదా అని మా వాళ్ళు చాయ్ తాగుదామని చాయ్ తాగుతుర్రు. ఎలా ఉంది రైల్వే స్టేషన్లో చాయ్? కాలుతుందా?
సూపర్ ఉంది.
చిన్న చాయ్ ఎలా ఉంది?
చాలా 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 హాట్ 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 ఫుడ్.
కాలుతుందా? ఓకే ఫ్రెండ్స్, ఇక మా రిజర్వేషన్ భోగి అట్లా లాస్ట్కి ఉంది. సో అటైతే వెళ్తున్నాం. ఇంకొక హాఫ్ అన్ అవర్ లోపు ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్ ఇగో ఈ సీటు, ఈ సీటు, ఈ సీటు, మూడు సీట్లు అయితే వచ్చినాయి. చిన్న Kannayya సీట్ అయితే వేయలేరు. Kannayya మనం రిజర్వేషన్ చేసుకున్న టూ టైర్ ఏసీదే. ఇగో చూడు, ఇటు పక్క మీద రెండు కింద రెండు ఉంటాయి. ఇటు పక్క కింద ఒకటి మీద ఒకటి ఉంటుంది.
మీదొకటి.
సో మనకిప్పుడు ఈ సీటు, ఈ సీటు, ఈ సీట్ వచ్చింది. తమ్ముడు అండర్ టెన్ ఇయర్స్ కాబట్టి సో తమ్ముడికి సీట్ లేదు, మన దగ్గర ఎక్కడైనా పడుకోవచ్చు అన్నట్టు.
ఓ
ఫ్రెండ్స్ టూ టైర్ ఏసీ ఇట్లా ఉంటుంది. వన్ టైర్ అయితే ఇవి ఇవి రెండు సీట్లు ఉంటాయి, డోర్ ఉంటుంది, ఈ సైడ్ ఇటు పక్క సీట్లు ఉంటాయి, ఒక క్యాబిన్ ఉంటుంది. త్రీ టైర్లు అయితే ఈ సీట్ కొంచెం కిందికి ఉండి ఇక్కడ మళ్ళీ ఇంకొక సీట్ వస్తుంది అన్నట్టు, ఏసీది అది కూడా. ఇక జనరల్ అయితే మూడు, అటు మూడు ఇటు మూడు ఇటు రెండు ఉంటాయి, కింద మళ్ళీ చైర్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇప్పుడైతే మేము ఈ సీట్లు అయితే బుక్ చేసినాం. ఈ మా జర్నీ ట్వెల్వ్ అవర్స్ ఉంది ఇక్కడికి వెళ్ళి తిరుపతికి. మార్నింగ్ ఎయిట్ అని చెప్పారు, బట్ ఒక వన్ అవర్ లేట్ అయినా నైన్ వరకు అయితే రీచ్ అవుతాం. ఫ్రెండ్స్ ఇట్లా పైకి ఎక్కాలంటే ఇక్కడ మనకు ఈ విధంగా సపోర్ట్స్ ఉంటాయి. సో చూడండి ఎక్కుతున్నాను నేను, ఇటో కాల్ ఇటో కాల్ ఇగో ఇటో కాలేసి ఇట్లా కూర్చొని ఇట్లా వెళ్ళిపోవాలా. ఇక ఇక్కడ మీద కూర్చోవచ్చు, పడుకోవచ్చు. సో నాకైతే కరెక్ట్ ట్రైన్ మీద దాకా అంటుతున్నా. సార్ పడుకుంటే చూద్దాం కంఫర్టబుల్ ఉందా లేదో. ఓ వావ్, సూపర్ కంఫర్టబుల్ ఉంది. ఇక ఊగుడే ఊగుడు ట్రైన్ ఇక. సో మనం లైట్ లైట్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక లైట్ అయితే ఇచ్చారు. మీద అయితే మనకు స్విచ్లు అయితే ఇచ్చారు. సో ఇక్కడైతే మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు. సో హ్యాండిల్ హోల్డర్స్ ఇచ్చారు. ఒక మిర్రర్ అయితే ఉంది, లగేజ్ పెట్టుకోవడానికి స్టాండ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఒక లైట్ కూడా ఇచ్చారు. సో చూడండి రామా, ఇప్పుడు ఒక స్క్రిప్ట్ చెప్తా. ఇప్పుడు అమ్మ టికెట్ ఉందా అను, అమ్మ వెంటనే ఆధార్ కార్డు ఉందంటది, నువ్వు షాక్ కావాలా. ఓకే వెంటనే రామా ఒకటేసారి.
అమ్మా టికెట్ ఉందా?
ఆధార్ కార్డు ఉంది.
ఇది ఆర్టీసీ బస్సు కాదమ్మా, ట్రైను.
ట్రైన్లో ఆడోళ్ళకు ఫ్రీ లేదా?
అమ్మా
చిన్ను, ఎప్పుడైనా ట్రైన్ జర్నీ చేసినావు నువ్వు?
చిన్నప్పుడు ఎప్పుడో చేసిన, టెన్ ఇయర్స్.
నువ్వు nine months ten months ten months eleven months అప్పుడు చిన్న Kannayya చిన్నగా ఉండే అప్పుడు ట్రైన్ జర్నీ చేసినాం.
చిన్నప్పుడు అంటే eleven months eleven months
డాడీ, యువతకు భోగి ట్రైన్ వచ్చింది. ఆ భోగి ట్రైన్
అది మా goods goods train, Dasara సినిమాది.
Dasara Dasara Bhogi
After nine years తర్వాత చిన్న Kannayya మళ్ళీ ట్రైన్ జర్నీ చేస్తుండు, లాంగ్ జర్నీ. ముంబైలో తిరిగినాం కానీ ఇప్పుడు ఇదైతే ట్వెల్వ్ అవర్స్ జర్నీ
అంటే ఇది స్లీపింగ్ బస్, స్లీపింగ్ ట్రైన్, అది general train train general friends general ట్రైన్లో అయితే బాగా మంది ఉంటారు.
general.
మొత్తం ఇక్కడ ఊరుకుంటారు కొంత కొంతమంది, ఇక్కడ ఈడ ఉంటారు, ఈడ ఉంటారు.
చిన్న ఇది మంచిగా ఉందా? మనం ఫ్లైట్ ఎక్కిపోయింది మంచిగా ఉందా?
ఇదే రైట్లు ఎక్కి బుస్సని పైన కొద్దీ ఈ కళ్ళు తిరుగుతాయి, కానీ టక్కని చేరుకుంటాం. తిరుపతి తిరుపతి రావాలి రావాలి, తిరుపతి రావాలి రావాలి రావాలి, తిరుపతి రావాలి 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 రావాలి, తిరుపతి రావాలి, తిరుపతి రావాలి రావాలి, తిరుపతి రావాలి.
సార్ పిలిచిరా? నా పేరే తిరుపతి.
అయ్యో బాబు, నేను వీళ్ళే తిరుపతి వచ్చేటోళ్ళని రమ్మన్నా.
అవునా, సరే పోను.
ట్రైన్ అయితే స్టార్ట్ అయింది ఇక కరెక్ట్ టైంకు, ఎగ్జాక్ట్ టైంకు. బాయ్ ఫ్రెండ్స్, ఇక ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. ఇక మాకు స్టార్ట్ అయిన వెంటనే టవల్ అయితే ఇచ్చిర్రు. సో టిష్యూ ఎక్కువ వాడద్దట, సో ఈ టవల్ యూజ్ చేయమని అయితే ఇచ్చిర్రు. మళ్ళీ ఇది రిటర్న్ ఇచ్చుడే, మనకైతే కాదు. Kannayya ఫస్ట్ మనకే కావచ్చు అనుకున్నాడు కానీ కాదు. ఫ్రెండ్స్, ఈ పరద లోపల వాళ్ళు ఉన్నారు చూద్దాం. టట్టడాయన్, అగో చిన్న Kannayya వండుకున్నాడు. చిన్న కన్నయ్యకి బెడ్డే రాలేదు కానీ ఇది ఇంకా రాలేదు ప్యాసింజరు. సో ఇక్కడైతే పడుకున్నాడు. ఇది మొత్తం విండో వ్యూ అయితే ఉంది. రేపు మార్నింగ్ చూపిస్తాం విండో వ్యూ ఎలా ఉంటుందో. చిన్న అట్లా నా చితకపోయేది ఇక
సరే సరే,
ఇక్కడ భయపడతలేదురా.
ఇక్కడ ఏదో ఒకటి అట్లా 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 అట్లా
ఎంజాయ్ ఫ్రెండ్స్. ఇంతకుముందు చిన్న Kannayya చూసారు కదా, ఇక Kannayya మీదకి ఎక్కి పడుకున్నాడు చూడండి ఎట్లుంది.
చాలా బాగుంది, సూపర్.
రెండు భోగీలు అటాచ్ అయ్యే దగ్గర ఇట్లా ఉంటాయి చూడండి. టైం వచ్చేసరికి ఎయిట్ అవుతుంది. ఇక మేము తెచ్చుకున్న భోజనం అయితే తింటున్నాం. చిన్న ఏంటి స్పెషల్ చెప్పు?
పన్నీర్ పాన్ మసాలా.
పనీర్
పన్నీరు విత్ చపాతి. ఇక చపాతి ఇట్లా ప్యాక్ చేసి తెచ్చుకున్నాం ఇంటి దగ్గరికి వెళ్ళి.
దానం దానం.
Kannaiya వచ్చేసరికి ఇటు కూర్చున్నాడు.
అమ్మ ఇవి మా ఇద్దరియా?
ఫ్రెండ్స్, ట్రైన్ అయితే పెద్దపల్లిలో ఆగింది. మీకు ఇప్పుడు బయట వ్యూ అయితే చూపిస్తా.
గూడ్స్ ట్రైన్ వెళ్తుంది.
ఫ్రెండ్స్, ఈ పెద్దపల్లి కాడ అయితే చల్లగా ఉంది.
చలికాలం ఏడైనా చల్లగానే ఉంటుంది. సో ట్రైన్ ఆగింది, అందుకే బయటకు వచ్చినాం. మళ్ళీ ఎక్కుతాం. ఇక్కడ కొంచెం ఎక్కువ టైం ఆగుతుంది,
గంట అవుతాడు friends.
Half an hour. So ఇందులో అయితే చాలా స్టేషన్స్ ఉన్నాయి, అవి లోడర్స్ కావచ్చు.
నువ్వేంటి డాడీ? డాడీ నువ్వేంటి?
ఫ్రెండ్స్, ఒక వట్టి ఇంజన్ ఏమవుతుంది చూడు, ఇంజన్ చూడు,
ఓ ఎటు పోయినట్టు అన్నట్టు, ఎటు పోతుంది అన్నట్టు
అది ట్రైన్కు మారుతుంది అన్నట్టు, ఎక్స్చేంజ్ అవుతుంది.
అర్థమైతలే.
అటు పోయినప్పుడు అటు పోతుంది, ఇటు పోయినప్పుడు ఇటు వస్తుంది, అట్లా అర్థమైందా?
అంటే ఇప్పుడు అక్కడ ఇంకో ట్రైన్ వెయిట్ అవుతుంది, ఇది దానికి అటచ్చి ఇటు పోతుంది. మళ్ళా తర్వాత అక్కడ డిస్టార్జ్ అయ్యి ఇంకో ట్రైన్ ఉంటుంది, అది ఇటు వచ్చి ఈ ట్రైన్ అటచ్చి అటు పోతుంది.
అంతే అంతే.
Two in one.
Friends, మనకు ట్రైన్లో అయితే పిల్లో ఇచ్చారు, ఒక రెండు వైట్ బెడ్షీట్స్ ఇచ్చారు, ఒక చెద్దరు అయితే ఇచ్చారు. ఇవైతే ఇట్లా వరిసి సెట్ చేసినాం. ఇక మేము తెచ్చుకున్న టిఫిన్ అయితే తినేసి పడుకుంటున్నాం. ఒకసారి లైట్ అయ్యి మీద లైట్ ఉంది, ఏమైనా అవసరం ఉంటే ఇట్లా ఈజీగా లైట్ వేసుకోవచ్చు. చూడండి,
Good morning friends.
తెల్లారింది. ఇగో వ్యూ అయితే చూస్తున్నాం డోర్ దగ్గరికి వెళ్ళి అయితే చూడండి ఎంత బాగుందో. శ్రీకాళహస్తికి చేరుకున్నాం.
ఫ్రెండ్స్, ఇంకొక టూ అవర్స్ అయితే మేము తిరుపతి చేరుకుంటాం.
కోత వచ్చింది, కోతి చిన్న కోతి అండ్లకు ఇండ్లకు తిరుగుతుంది అప్పటి నుంచి. కోతి అప్పుడు ఎత్తలు కోతి నిద్ర మబ్బులుంది.
ఫ్రెండ్స్, ఇతన్ని చూసారు కదా, ఇతను రోజు సెవెన్ కిలోమీటర్స్ రైలు పట్టాలు చెక్ చేస్తాడు అన్నట్టు, రోజు ఉదయం సాయంత్రం. మా చిన్న కోతి అటు ఇటు తిరుగుతుంది. వాళ్ళ ఫ్రెండ్కు వీడియో కాల్ చేసి ట్రైన్ అంతా చూపిస్తుండవు చిన్నగానే. చూపి క్యాబిన్ చూపి, క్యాబిన్ చూపి, అట్లా బస్సు లెక్కుంది అని చూపి. చూడండి, అంత బస్సు లెక్కనే ఉంది.
బస్సు లెక్కుంది చూడరా, బస్సు లెక్కుంది. ఒకరోజు రెస్ట్ ఉండాలి, ఎందుకంటే
ఫ్రెండ్స్, ఇప్పుడైతే సెవెన్ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్కు మేమైతే తిరుపతి చేరుకుంటాం. ఇంకొక స్టేషన్ ఉంది అంతే.
పట్టుకో దేవుడా వచ్చింది అన్నీ ఇలా పెట్టుకున్నారా.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే తిరుపతి అయితే చేరుకున్నాం.
Finally Tirupati reached. Friends, finally అయితే తిరుపతి చేరుకున్నాం. ఇక రైలు అయితే దిగినాం. సేఫ్లీ అయితే రైలు మమ్మల్ని తీసుకొచ్చింది తిరుపతి. ఈ జర్నీలో మేమైతే తిరుపతి, అరుణాచలం రెండు దర్శనం చేసుకుంటాం. ఈ రోజు అయితే మొదటగా తిరుపతి వెళ్తున్నాం. ఈ రోజు అయితే మేము ఫ్రీ దర్శనంకి వెళ్దామని అనుకుంటున్నాం. రైల్వే స్టేషన్ నుంచి ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి, అలాగే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తే ఆర్టీసీ బస్సులు ఉంటాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు తిరుమలలో జపాలి శ్రీ వరాహ స్వామివారి దర్శనం అయితే చేసుకోలేదు. ఈ రోజు అయితే ఖచ్చితంగా ఆ స్వామివారి దర్శనాలు అయితే చేసుకుంటాం.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే తిరుపతి అయితే చేరుకున్నాం. మరి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాం. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక్కున్నాకండి Trends Adda. Bye bye.